నమస్తే, AVADHANI AVADHANAM ఛానల్కి స్వాగతం. గతంలో ఒక నవల వచ్చింది. దాని పేరు ఏమిటంటే చివరకు మిగిలేది. చివరికి ఏం మిగులుతుంది? యూజువల్గా కొంత ఫిలసాఫికల్గా మాట్లాడుకుంటే చివరికి ఏం మిగలదు, మనం కూడా ఉండం, కేవలం మనం వదిలేసిన బాడీ ఉంటుంది అంతే, శరీరం. ఆ పోలిక కాదు, కానీ అసలు చివరికి మిగిలేది ఎవరు? ఇది ప్రస్తుతం భారత రాష్ట్ర సమితిని వీడుతున్న హేమా హేమీలను దృష్టిలో పెట్టుకుంటే ఈ క్వశ్చన్ రేజ్ అవుతుంది. ఎందుకంటే లేటెస్ట్ ఎపిసోడ్ కేశవరావు ఆయన కుమార్తె మేయర్, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి, వీళ్ళిద్దరూ కూడా భారత రాష్ట్ర సమితి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరిపోతున్నారు. Almost everything is final, just their joining మాత్రమే మిగిలి ఉంది. ఇదొక ఆస్పెక్ట్. అండ్ ఇంద్రకరణ్ రెడ్డి మరికొంతమంది వీళ్ళు కూడా పార్టీని విడబోతున్నారు. అసలు సమస్య ఏమిటి అంటే భారత రాష్ట్ర సమితి విషయంలో భారత రాష్ట్ర సమితి నాయకత్వంలో సమస్య. ఈ నాయకత్వంలో అందరికీ మీరు ఎవరి పేరు చెప్పినా అట్లీస్ట్ పార్టీలో ఉన్న ఇద్దరు ప్రముఖులు, పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, ఈయనకి ఆయనకి ఎవరు ఏం చెప్పినా ఆయన యాక్సెప్ట్ చేయడు. అసలు ఆయన ఎదురుగుండా మాట్లాడడం ఎవరు సాహసం చేయరు, చేయకూడదు. That's how the party is continue. ఏది అంటే ఆఫ్టర్ కమింగ్ టు పవర్, అంతకుముందు కూడా కొంత ఉంది, బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు నా ముందు ఎవరు మాట్లాడడానికి వీలు లేదనే పరిస్థితిలో ఆయన కంటిన్యూ అయ్యాడు. అండ్ ఆయన కొడుకు మాజీ మంత్రి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు కూడా సుమారు అదే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే అట్లీస్ట్ ఆ పార్టీలో ఉన్నవాళ్ళు చెప్పే వ్యవహారం ఏమిటంటే వీళ్ళిద్దరూ కూడా పక్క వాళ్ళు ఏం చెప్పి అసలు పక్క వాళ్ళని ముందు మాట్లాడినారు, వాళ్ళ ముందు మిగిలిన వాళ్ళు ఎవరు మాట్లాడడానికి లేదు. You have to shut up and keep quiet, అప్పుడు మాత్రమే నీకు ఆ పార్టీలో అస్తిత్వం ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు కేశవరావుని చాలా ఉద్ధృతంగా, చాలా ఆవేశంగా జస్ట్ లైక్ that మాట్లాడిన మనిషిని మనం చూసాం. ఎందుకంటే అట్లీస్ట్ లాస్ట్ 10 సంవత్సరాలుగా పాలిటిక్స్ గమనిస్తున్న వాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ అంతకుముందు కేశవరావుని చూసిన వాళ్ళకి కేశవరావు అనే పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఎలా ఉండేవాడు, బీఆర్ఎస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా అయ్యాడు అనేది అసలు ఈ everybody can have clear picture about him. He used to talk, he used to talk, nobody could stop him అన్నట్టుగా మాట్లాడాడు ఆ పెద్ద మనిషి. అటువంటిది బీఆర్ఎస్లోకి వెళ్ళిన తర్వాత చేతులు కట్టుకు నిలబడడం మాత్రమే అలవాటైంది, లేదా పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ మాత్రమే అలవాటైంది, చదవడం అలవాటైంది, nothing else. That's what Keshavarao was once. And now ఆయన మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు జరిగే ఒక ఇబ్బందికరమైన విషయం లేదా ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు. Everybody will have freedom to express. సరే, తర్వాత ఏమైనా యాక్షన్ చేసుకుంటారో ఇంకోటి ఇంకోటి ఇదంతా వేరు, but everybody will have freedom to express and that's what everybody likes. మనం ఎవరైనా ఆఫీసులో పనిచేస్తూ ఉంటే కూడా బాస్ చాలా సీరియస్గా ఉంటే ఏమో ఇది ఎక్కడ గోల అనుకుంటాం, సహజం ఉంది. But if boss allows you to speak, though he will not accept it, we feel happy. ఇది సహజమైన మెంటాలిటీ, హ్యూమన్ సైకాలజీ. దీనిని కేసీఆర్ అన్నవాడు పూర్తిగా పక్కనట్టు, అట్లీస్ట్ బీఆర్ఎస్ పక్కనట్టింది, బీఆర్ఎస్ అగ్రనాయకత్వం పక్కనట్టింది. So the result is yes boss అనే నేచర్ నడిచినంత వరకు నడిచింది. The moment it has gone, yes boss నడవదు, ఇంకా నడపక్కర్లేదు, ఎస్ బాస్ అనక్కర్లేదు అనే పరిస్థితి వచ్చిన తర్వాత ఓకే, ఇప్పుడు అధికారము, చెరువులో చేప, చెరువులో నీళ్లు పోయాక చేపలు పెట్టుకు ఇవన్నీ మనం మామూలుగా చెప్పుకునే వ్యవహారాలు. కానీ but the fact is that they have an expression for freedom now once they switch the party. అంటే వేరే పార్టీలో ఇది లేదంటే ఉంది, కానీ ఇంకా ఏ పార్టీలో అయినా బీఆర్ఎస్లో కన్నా ఎక్కువ ఉందన్న ఫీలింగ్ చాలామందికి ఉంది. That's what is happening. ఎందుకంటే ఇప్పుడు క్రమంగా మీరు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూసుకుంటూ ఉంటే కేవలం అధికారం పోయినంత మాత్రాన పార్టీ తెలియదే. నాకు తెలిసి అసలు ఇప్పుడు ఈ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అనే దానికి కనీసం మనుషులు కూడా ఉండకూడదు. బట్ స్టిల్ ఏది despite all efforts made by KCR to wipe it out. ఎందుకంటే తనకి అప్పట్లో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశమే కనుక దాన్ని పూర్తిగా వైపౌట్ చేసే ప్రయత్నం చేశాడు. పూర్తిగా వైపౌట్ చేసినా ఆ పార్టీలో ఇంకా ఉన్నారు. There are still some people. బీఆర్ఎస్కి వచ్చేసరికి పరిస్థితి ఏమిటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఖాళీ అవ్వడంతో పాటు రేపు పొద్దుట ఈ ఎలక్షన్స్ జరగగానే, లోక్సభ ఎలక్షన్స్ పూర్తి అవ్వగానే ఇంకెంతమంది ఉంటారు అంటే ఆ ప్రశ్నకి అటు బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఇటు మామూలుగా దాన్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళ దగ్గర సమాధానం లేదు. రైట్, అవధాని.